M news కు స్వాగతం. పుస్తక పఠనం ద్వారానే వ్యక్తి వికాసం సాధ్యమని, తద్వారా సమాజ వికాసం జరుగునని కపిలేశ్వరపురం గ్రామ సర్పంచ్ సాకా శ్రీనివాస్ అన్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలోని కపిలేశ్వరపురం శాఖ గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సభ గ్రంథాలయ అధికారి దానిటి శివకుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ సాకా శ్రీనివాస్ విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి గ్రంథాలయాన్ని వినియోగించుకుని విజ్ఞానవంతులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కపిలేశ్వరపురం తహసీల్దార్ శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రంథాలయాల ద్వారానే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని విద్యార్థులకు ఉపదేశించారు. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఈ సందర్భంగా కపిలేశ్వరపురం శాఖ గ్రంథాలయంలో నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు అతిథులచే బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బారోజీ, మాజీ ఎంపీపీ నెక్కంటి రామ్జీ, మాజీ sarpanch Meka Prasad, MPTC Neelam Bhaskar, MPDO Rajendra Prasad, revenue inspector Srinivas, VRO Satyanarayana, ఉపాధ్యాయులు చిట్టూరి నాగేంద్ర ప్రసాద్, హిందీ ఉపాధ్యాయులు రామరాజు, రిటైర్డ్ ఉపాధ్యాయులు చిట్టూరి సత్యనారాయణ, గ్రంథాలయ పాఠకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సంప్రదాయాల గురించి మనకి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఊర్లోని కూడా లైబ్రరీ అనేది చాలా ఇంపార్టెంట్. అందులోని మన కపిలేశ్వరం మండలంలో మన జమీందర్ గారి ఊర్లో చక్కటి లైబ్రరీ మనందరికీ ఉండటం మన పిల్లలందరూ చేసుకునే గొప్ప అదృష్టం. దానికి కూడా మేడం గారు ఒక బాధ్యతగా ప్రతినిత్యం కూడా టైం ప్రకారంగా వచ్చి మీ పిల్లలందరికీ అందుబాటులో అన్ని రకాల పుస్తకాలు ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి పెద్దలందరూ చాలా మంది వస్తున్న గ్రామ పెద్దలు మనకి ఏ కార్యక్రమం కూడా మనకి వెన్నుదన్నుగా ఉండి అన్ని కార్యక్రమాన్ని మీరు చెయ్యండి, మేము ముందుంటామని చెప్పి విద్యార్థులందరికీ భవిష్యత్తు ఏర్పాటు మన శ్రీ నక్కంటి రామ్జీ గారిని కూడా సభావేదిక అలంకరించాలని కోరుతూ ఉన్నాం.
చాలా కష్టపడి శ్రమపడి ఆవిడ పాపం మీ గురించి చాలా మంచి గ్రంథాలకు మంచి పేరు తీసుకురావాలని మరి చాలా స్వయం కృషి చేస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే గౌరవ ఎంఆర్ఓ గారు శ్రీనివాస్ గారిని వేదిక కోరుతున్నాం. రండి సార్.
మండలాన్ని
పెద్దలందరికీ, సురేష్ గారికి, గ్రంథాలయ శాఖ అధికారిని శివకుమారి గారికి ప్రత్యేక నమస్కారాలు. అలాగే పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా ఇవ్వడానికి అంటే ఏమీ లేదు, కానీ అతను అందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి వారికి అవకాశం ఇస్తాము. కొత్తగా వచ్చిన వారికి అందరికీ కదా.
అలాగే పిల్లలందరికీ నా శుభాకాంక్షలు, గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన వేదికను ఆలోచించిన మన పెద్దలందరికీ, అలాగే ముందు గ్రంథాలయం అనేది పేరులో ఉంది గ్రంథాలయం అండి. గ్రంథాలయంలో ఉంటే మనకి గ్రంథాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు వచ్చే దినపత్రికలు ఉంటాయి. ప్రతిరోజు ఒక అలవాటు చేసుకోవాలి పిల్లలు చిన్నపిల్లల నుంచి ప్రతిరోజు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఒక అరగంట పావు గంట ఆ లైబ్రరీకి వచ్చి వార్తాపత్రికలు చదవాలి.
మేము చదువుకున్న టైంలో ఏం చేసేవారంటే మాకు ఉద్యోగస్తులు కానీ మమ్మల్ని హెడ్లైన్స్ రాసుకొచ్చామనేవారు. హెడ్లైన్స్ రాసుకుని వచ్చి స్కూల్లో చదవమనేవారు, ఈ రోజు ఏంటి దినపత్రిక విశేషాలు ఏంటి అని.
గాంధీ యొక్క మరి సంప్రదాయ దినపత్రిక ఉన్నాయి.
అదేవిధంగా మీరు కూడా ఒక అలవాటు చేసుకుంటే పిల్లలందరూ చూసిన దానికన్నా చదవడం వల్ల మీ అందరికీ బ్రెయిన్లో బాగా వెళ్తుంది. మీరు చూసిన టీవీలో చూసిన అనుకో, చూసిన దానికన్నా చదివింది బాగా మీకు బుర్రలోకి వెళ్తుంది. కాబట్టి ఈ లైబ్రరీ అనేది ప్రతిరోజు ఒక దిన కార్యక్రమంగా మీరు ఏర్పాటు చేసుకుని మంచి అలవాటు చేసుకుని ఇప్పుడే మీరు మంచి పునాది వేసుకోవాలి. మీరు ఏ విధంగా మీరు ఏది అవ్వాలన్నది అన్నా సరే సలహాలు సూచనలు అయినా మీ టీచర్లు ఇస్తారు. మీరు స్వయంగా నేర్చుకోవాలంటే ముందు గ్రంథాలయానికి రావడం, పేపర్ చదవడం, ఇది ఒక హ్యాబీగా నేర్చుకుంటే మీరు ఫ్యూచర్లో మీరు ఏం కావాలన్నా మీరే నిర్ణయించుకోవచ్చు. ఓకే, అదేవిధంగా మీరు ఈ పోటీలు కూడా నిర్వహించారు. ఈ పోటీల్లో ఎవరైతే విన్నర్ అయ్యారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.